ఇవాళ కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ బడ్జెట్ను పార్లమెంట్కు సమర్పించనున్నారు. ఉదయం 11 గంటలకు ఈ బడ్జెట్ను ఆమె లోక్సభకు సమర్పించనున్నారు. వరుసగా 9వ సారి ఆమె బడ్జెట్ను ప్రవేశపెట్టనున్నారు. స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత ఆదివారం బడ్జెట్ను ప్రవేశపెట్టడం ఇదే తొలిసారి. సుస్థిర అభివృద్ధిని కొనసాగిస్తూ సంస్కరణలను పరుగులు పెట్టించే లక్ష్యంతో పాటు అంతర్జాతీయ ఒత్తిడులను, సుంకాలను తట్టుకునే చర్యలకు ప్రాధాన్యమిస్తూ 2026-27 సంవత్సరానికి కేంద్ర బడ్జెట్ను ఇవాళ పార్లమెంట్లో కేంద్రం ప్రవేశపెట్టనుంది. దేశీయ డిమాండ్లో స్తబ్దత, ద్రవ్యోల్బణం గరిష్టాల నుంచి ఓ మాదిరి స్థాయికి చేరడం, అంతర్జాతీయ అనిశ్చితి, భౌగోళిక ఉద్రిక్తతలు, కమోడిటీ రేట్లలో హెచ్చుతగ్గులు, ప్రధాన బ్యాంకుల ద్రవ్య లభ్యతలో అసమానతల వంటివి బడ్జెట్ అంచనాలపై ప్రభావం చూపే అవకాశాలు ఉన్నాయి. స్థానికంగా వినియోగాన్ని పెంచాల్సిన ఒత్తిడిని ప్రభుత్వం ఎదుర్కొంటోంది. ఉపాధి అవకాశాలను పెంచాల్సి ఉంది. ద్రవ్య లోటును తగ్గించాల్సి ఉంది. అంతర్జాతీయ అనిశ్చితి కారణంగా తలెత్తిన పరిస్థితుల నేపథ్యంలో సరికొత్త అభివృద్ధి పథాన్ని ఆవిష్కరించడం ఆర్థిక మంత్రికి అతిపెద్ద సవాలుగా మారింది. అమెరికాతో వాణిజ్య ఉద్రిక్తతల నేపథ్యంలో పెట్టుబడిదారుల్లో విశ్వాసం కల్పించడం కూడా ఆమెకు కఠిన పరీక్షగా మారింది. రూపాయి పతనం కారణంగా విదేశీ ఇన్వెస్టర్లు స్టాక్ మార్కెట్లలో అమ్మకాలు జరుపుతున్నారు. ప్రభుత్వానికి పాలిచ్చే ఆవులా మారిన పెట్రో రంగాన్నే మళ్లీ ఆదాయం పెంచుకోవడానికి ఆర్థిక మంత్రి నిర్మల ఎంచుకుంటారా అనే అభిప్రాయాన్ని నిపుణులు వ్యక్తం చేస్తున్నారు. అయితే అంతర్జాతీయంగా పెట్రోల్ ధరలు పెరుగుతుండటంతో ఈ రంగంలోనూ పరిమిత అవకాశాలే ఉన్నాయంటున్నారు. డీజిల్, పెట్రోల్పై ఎక్సైజ్ సుంకాన్ని పెంచే అవకాశం ఉంది. నిబంధనలను సరళీకరించి నిర్మాణాత్మక సంస్కరణల ద్వారా దేశీయ, విదేశీ పెట్టుబడిదారులను ఆకర్షించేందుకు ఆర్థిక మంత్రి ప్రాధాన్యమిచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎన్నికలు జరగనున్న పశ్చిమ బెంగాల్, తమిళనాడు, కేరళ, అస్సాంలకు కొత్త పథకాలను కేంద్ర బడ్జెట్లో ప్రకటించే అవకాశం ఉంది. మూలధన వ్యయాన్ని పెంచే చర్యలు చేపట్టాలనే ఛాన్స్ కూడా ఉంది. రైల్వేలు, పునరుత్పాదక ఇంధన వనరులు, విద్యుత్ పంపిణీ, రక్షణ, పట్టణ రవాణా రంగాలకు ప్రాధాన్యత దక్కే అవకాశం ఉంది. చిన్న పరిశ్రమల ప్రోత్సాహానికి క్రెడిట్ గ్యారంటీ కేటాయింపులను పెంచే ఛాన్స్ ఉంది. గ్రీన్ హైడ్రోజన్, బ్యాటరీ స్టోరేజ్, విద్యుత్ రవాణా, దేశీయంగా శుద్ధ ఇంధన పరికరాల తయారీకి ఈ బడ్జెట్లో ప్రాధాన్యత లభించే అవకాశాలే ఉన్నాయి. ఇక పన్నుల్లో భారీ మార్పులు ఉండకపోవచ్చని నిపుణులు అభిప్రాయం వ్యక్తం చేస్తూ ఉన్నారు. కార్పొరేట్ పన్నులను పెద్దగా కదిలించకపోవచ్చని, వినియోగాన్ని పెంచేందుకు వ్యక్తిగత ఆదాయ పన్నులో స్వల్ప ఊరట కల్పించవచ్చని చెబుతున్నారు. నిర్మలా సీతారామన్ బడ్జెట్ ప్రవేశపెట్టడం ఇది 9వసారి. ఇప్పటి వరకు మాజీ ప్రధాని మొరార్జీ దేశాయ్ అత్యధికంగా 10 సార్లు బడ్జెట్ ప్రవేశపెట్టారు. అయితే ఆయన వరుసగా ప్రవేశపెట్టలేదు, వేర్వేరు సమయాల్లో అందించారు. మాజీ ఆర్థిక మంత్రి పి చిదంబరం మొత్తం 9 సార్లు బడ్జెట్ ప్రవేశపెట్టారు. కానీ ఆయన వరుసగా చేయలేదు. నిర్మలా సీతారామన్ మరో అరుదైన రికార్డును సొంతం చేసుకున్నారు. ఆమె 2019 మే 31న ఆర్థిక మంత్రిగా బాధ్యతలు స్వీకరించారు. 2026 జనవరి 31 నాటికి ఆమె ఈ పదవిలో 6 ఏళ్ల 8 నెలలు పూర్తి చేసుకున్నారు. గతంలో సిడి దేశ్ముఖ్ 6 ఏళ్లు 2 నెలల పాటు నిరంతరాయంగా ఆర్థిక మంత్రిగా పనిచేశారు.